గతంలోని గతం అంటే కనీసం ఒక పదిహేను సంవత్సరాల క్రితం andhrapradesh యొక్క andhrapradesh యొక్క రాజకీయాలు ఎలా ఉండేవి అనేవి మన పెద్దల్ని, మన తండ్రుల్ని వాళ్ళు అడిగితే చెప్తారన్నమాట. అప్పట్లో రాజకీయాలు చాలా నీట్ అండ్ క్లీన్గా, బూతులు లేకుండా, చక్కగా ఒకరి మీద విమర్శలు లేకుండా ఉండేవి. ఇదంతా వల్లభనేని వంశీ గారి గురించి అయితే నేను చెప్తున్నాను. వల్లభనేని వంశీ గారు గతంలోని లోకేష్ గారిని, అదేవిధంగా నారా భువనేశ్వరి గారిని, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని ముగ్గురిని కలిపి అవమానించారని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా అయితే చంద్రబాబు నాయుడు గారు కన్నీరు కూడా పెట్టుకున్నారు. వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పటి కానించి టీడీపీ ప్రభుత్వం మీద వేధింపులు ఎక్కువైపోయినాయని, వైసీపీ ప్రభుత్వం మెయిన్ టార్గెట్ చంద్రబాబు నాయుడు గారు కుటుంబాన్ని టార్గెట్ చేశారని అప్పట్లోని బాగా వార్తలు వైరల్ అయినాయి కూడా, ఇప్పుడు కూడా ఈ మాటలు చెప్తా ఉన్నారు వాళ్ళు. సో ఇదంతా వైసీపీ పార్టీలో మిగతా రాజకీయ నాయకులు ఒక ఎత్తు అయితే వల్లభనేని వంశీ ఒక ఎత్తు అయ్యాడు. డైరెక్ట్గా టీడీపీ వల్లభనేని వంశీ పైన ఫోకస్ పెట్టింది. ఎందుకు ఇదంతా వల్లభనేని వంశీ గారి గురించి ఈరోజు చెప్తున్నారంటే ఆయన మీద ఒక పెద్ద వార్త బయటపడ్డది. ఆ వార్త తెలుసుకునే ముందు దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని, అదేవిధంగా మీకు నచ్చినట్లయితే కనుక లైక్ అండ్ కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకో కొంతమందికి షేర్ చేసి వాళ్ళకు కూడా తెలియపరుస్తారని కోరుకుంటున్నాను. సో వల్లభనేని వంశీ మీద వార్త ఏంటనేది తెలుసుకునే ముందు అసలు ఆయన చేసిన ముందు ఆయన మీద కేసులు ఏమేమి వేసారో కొంచెం తెలుసుకుందాం. టీడీపీ కార్యకర్త కిడ్నాప్ బెదిరింపుల కేసులో గతంలోని వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు. ఈ విషయం మీకు తెలిసిందే. అయితే ఫిబ్రవరి పదహారవ తేదీని అరెస్ట్ చేయగా ఆ తర్వాత పలు కేసులు వరుసగా నమోదయ్యాయి. ఇలా వంశీపై పదకొండు కేసులు నమోదు కావడంతో నూట నలభై రోజులు జైల్లో గడిపిన విషయం మనందరికీ తెలిసిందే. ఇప్పుడు మరో కేసు ఆయన మీద ఇప్పుడు మరో కేసు ఆయన మీద మోపారు. ఆ కేసు ఎందుకు మోపారంటే విజయవాడ మాచవరం పోలీస్ స్టేషన్లో సునీల్ అనే వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదు మేరకు వంశీతో పాటు ఆయన అనుచరులపై కేసు నమోదు చేశారు అక్కడ పోలీసులు. అయితే ఫిర్యాదుదారుడు సునీల్ తెలిపిన వివరాలు ఎలా ఉన్నాయంటే, రెండు వేల ఇరవై నాలుగు జూలై నెలలో తనపై వల్లభనేని వంశీతో పాటు ఆయన అనుచరులు దాడికి పాల్పడ్డారని పోలీసులు చెప్పాడు. ఆయన పోలీసులు చెప్పి ఆయన పోలీసులు ఆశ్రయించడంతో ఈ కేసు నమోదైనట్టుగా మనకి తెలుస్తుంది. సో ఈ కేసుల్లో వల్లభనేని వంశీతో పాటు మరో ఎనిమిది మందిని నిందితులుగా పేర్కొంటూ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలను పోలీసులు కూడా దర్యాప్తు చేస్తా ఉన్నారు. సో ఇప్పటికే వల్లభనేని వంశీ గారు ఆల్రెడీ నూట నలభై రోజులు అక్కడ జైల్లో మగ్గి మగ్గి వచ్చారు. అది కూడా పదకొండు కేసులు, ఒకటి రెండు కూడా కాదు, మళ్ళీ దీంతో పదమూడు కేసులు.
మళ్ళీ ఇంకో నూట నలభై రోజుల లేదా మూడు నెలల, మళ్ళీ ఒక ఐదు వందల రోజుల ఇంకా చెప్పలేం మాట. ఎన్ని రోజులు ఉంటారన్నది చెప్పలేం. వల్లభనేని వంశీ గారికి అయితే గడ్డుకాలం వచ్చింది. ఈ ప్రభుత్వం ఉన్నంత వరకు కూడా వల్లభనేని వంశీ గారికి ఏదో ఒక రూపంలోని ఇటువంటి ఎఫెక్ట్ మాత్రం పడుతూనే ఉంటుంది. ఎందుకంటే ఆయన కెలుక్కో కెలుక్కోక చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీని కెలుక్కున్నారు. చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీని టార్గెట్ చేశారు ఆయన. వాళ్ళు కూడా వల్లభనేని వంశీ గారిని మెయిన్ టార్గెట్గా అనిపిస్తుంది నాకు కూడా. మరి చూసారు కదా, ఇటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.